ఒకవైపు రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులో ఉండాలి, మహిళల మీద చెయ్యేస్తే కనుక ఆ రోజే ఆ వ్యక్తికి చివరి రోజు కావాలని చెప్పి ఏదైతే chandrababu naidu గారు చెప్పారో, అలాగే రాష్ట్రంలో రక్షణ ఉండాలి మహిళలకు కానీ ఎవరికైనా అంటూ గతంలోనే chandrababu naidu గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తున్న సందర్భంలో, కానీ రాష్ట్రంలో విచిత్రమైన సంఘటనలు నెలకొన్నాయి. ఎక్కడైనా సరే ఒక నిందితుడిని అరెస్ట్ చేస్తే కనుక వైసీపీ పార్టీ ఎంటర్ అయిపోతుందండి. అరే రే, అలా ఎలా అరెస్ట్ చేస్తారు? ఆ నిందితుడిని పట్టుకొని ఎందుకు కొడతారు మీరు? ఎలా కొడతారు? మహిళల్ని తంతే మాత్రం మీరు తంతారా? ఇది ఎక్కడ న్యాయం? కొడతారా మీరు అంటూ ఈ మధ్యకాలంలో ఎవరో ఒక లాయర్ ఉన్నాడండి, వాడి పేరు ఏదో ఉంది, హైదరాబాద్లో ఉంటాడు, చింపిరి జుట్టు వేసుకుని ఒకడు ఉంటాడు లాయర్ ఒకడు, వాడి పేరు గుర్తు రావట్లే నాకు, తర్వాత మాట్లాడుకుందాం. చింపిరి జుట్టు వేసుకొని ఉంటాడండి ఆ ఒక వ్యక్తి, అతను లాయర్ అని చెప్పుకుంటా ఉంటాడు. కొన్ని ఛానల్లోనేమో ఎనలిస్ట్ అని పేరుతో వస్తూ ఉంటాడండి, చింపిరి జుట్టు వేసుకొని. ఆ వ్యక్తి వచ్చేసి పోలీసులు కొడుతుంటే కనుక మీరు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవచ్చు, మీరు కొట్టేయండి వాళ్ళని అంటాడు. ఇలాంటి వాళ్ళు తయారవబట్టే రాష్ట్రం కానీ దేశంలో కానీ క్రిమినల్స్ పెరిగిపోతున్నారండి. అలాంటి క్రిమినల్స్ని కంట్రోల్ చేయడానికి ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా చెప్పారండి, ఎవడైనా తప్పు చేస్తే గనక మక్కెలు ఎరగొడతాం, కీళ్ళు ఎరగదీసి అరచేతుల్లో రేఖలు అరిగిపోయే దాకా తాట తెస్తామని చెప్పారు. అది వైసీపీ నాయకులకు ఇబ్బందిగా ఉంది. అలాగే నారా లోకేష్ గారు ఒక డైలాగ్ చెప్పారు, అయ్యింది 3 పేజీలే రెడ్ బుక్లో, ఇంకా 97 పేజీలు ఉన్నాయి అన్నారు. దానికి వైసీపీ నాయకులకు భయం పుట్టింది. ఆ భయం ఏ రేంజ్లో ఉందంటే గనక ఒక మాటలో చెప్పాలంటే భూకంపం రెక్టర్ స్కేల్ పైన 7.5 వచ్చిందంటే చాలా ఎక్కువ. ఈ వైసీపీ నాయకులకు మాత్రం పవన్ కళ్యాణ్ గారి మాటలు, నారా లోకేష్ గారి మాటలు విన్న తర్వాత ఒక్కొక్కరికి రెక్టర్ స్కేల్ మీద వాళ్ళ కాళ్ళ కింద ఉన్న భూమి 10 అనేది నమోదైంది. ఒక్కొక్కరికి ఒళ్ళు కంపించిపోయింది. ఆ ఒళ్ళు కంపించిపోయిన వాళ్ళలో ప్రథమంగా అంబటి రాంబాబు బయటకు వచ్చి పాపం నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అతని మాటలు వింటూ అయితే కనుక విశ్లేషణ అయితే చేద్దాం మనం.
కానీ పొలిటికల్ డైలాగులు కూడా డబ్బులు తీసుకుని చెప్పే స్థాయికి నువ్వు, ఇది సరైనటువంటి విధానం కాదు. లా అండ్ ఆర్డర్ మీ చేతిలోకి తీసుకుని ఏదో అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు. ఇప్పుడు ఆల్రెడీ లా అండ్ ఆర్డర్ మీ చేతిలోనే ఉంది. ఒక ఆయన రెడ్ బుక్ అంటాడు, ఒక ఆయన ఏమో మా నాన్న బాబు పెడితే ఏం పీకారు అంటాడు, నువ్వేమో అధికారంలోకి వచ్చినప్పుడు మీరేం పీకారు ఇప్పుడు ఏం పీకుతారు అంటారు. ఏంది పీకుడు కార్యక్రమం? నువ్వు మాత్రం బాగా పీకేస్తున్నావులే.
పీకుడు కార్యక్రమం ఏందన్నావు కదా, వీళ్ళ భాష బాగలేదంటున్నావు కదా AmbatiRamababu, నీకు సూటి ప్రశ్న, నీ అమ్మ మొగుడా, నీ అమ్మ మొగుడు చెప్పాడా అని చెప్పి ఎవరైనా సమాధానం చెప్పారా నీకు? ఎవరు చెప్పలేదు కదా. అలాగే చూస్తే గనక నా వెంట్రుకేమన్నా పీకుతారా అని చెప్పి 10వ తరగతి పిల్లల ముందల, 6 నుంచి 10వ తరగతి పిల్లల ముందల నా వెంట్రుకేమన్నా పీకుతారా అని చెప్పి చూపించారు ఎవరైనా? నా బొచ్చు ఏమన్నా పీకుతారా అని చెప్పి కొడాలి నాని ఎట్ట అన్నాడు కదా, అలా ఎవరైనా చూపించారా? నువ్వు అనాల్సింది AmbatiRamababu, ఆ రోజు నువ్వు వెళ్ళి అనాల్సింది, జగనన్న జగనన్న నీ బొచ్చు ఎవడు పీకుతాడన్నా, నీ బొచ్చు నువ్వే పీక్కోవాలన్నా అని చెప్పి నువ్వు అన్నట్టయితే బాగుండేది కదా మరి ఆ రోజు. అది కదా అంబటి, ఆ రోజు నువ్వు చెప్పినట్టయితే కనుక ఈ రోజు నీకు సపోర్ట్ వచ్చేది. మరి ఆ రోజేమో హీ అని నవ్వుకున్నావు, ముసి ముసి నవ్వులు నవ్వుకున్నావు. అప్పుడు అంతేలే నీకు గుర్తున్నందులో, ఎందుకంటే అప్పుడు కలర్ వేసుకొని రంగు వేసుకొని పాపం నీట్గా స్టైలిష్ స్టార్ లాగా డ్యాన్సులు వేస్తూ ఉండేవాడివి కదా. అప్పుడు జగనన్న పీకిన పీకుడు నీకు గుర్తులేదు, మన పేరు నాని పీకిన పీకుడు నీకు గుర్తులేదు. ఏమన్నా బొచ్చు ఏమన్నా పీకుతారా అని చెప్పి ఇట్లా చూపించాడు కదా మన కొడాలి నాని. ఆ పీకుడప్పుడు నువ్వెక్కడ దాక్కున్నావయ్యా? సిగ్గు శరం ఏమన్నా ఉందా నీకు అసలుకి? ఏం పీకారు? 53 రోజులు జైల్లో వేసారు, ఏమన్నా పీకగలిగారా మీరు? ఒక్క సాక్ష్యం అయినా చూపించగలిగారా అని చెప్పి లోకేష్ గారు అన్నారు. దాంట్లో తప్పేమొచ్చింది నీకు? తప్పేం కానొచ్చిందంట. ఒక మాట అంటేనే అంత పొడుచుకొస్తున్నప్పుడు మీరు మాట్లాడిన మాటలు అంతకు మించి చాలా ఉన్నాయి కదా, దాని గురించి మాట్లాడవే. సరే, ఇంకా ఏదో మాట్లాడుతున్నాడు అంటే పవన్ కళ్యాణ్ గారి గురించి, దాని గురించి కూడా మాట్లాడదాం.
మన chandrababu naidu గారు సంపాదించిన దానిలో, మన లోకేష్ సంపాదించిన దానిలో ఏమో పీకుడు పీకుతున్నావు. అది పీకుడు అంటే అది అసలైన సిసలైన పీకుడు. మేము పీకేదే ఉంది, మేము పీకటం ఏంటి? What is language? పీకుడు లాంగ్వేజ్ ఏంటి నాకు అర్థం కాలేదు.
పీకులు లేకపోతే చేది అన్నప్పుడు నువ్వు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఇట్లా పీకుతాను అన్నప్పుడు ఒకటి పీకి జగనన్న జగనన్న ఏంది పీకుడు లాంగ్వేజ్, నువ్వేమన్నా పీకుతారా అంటే నా బోటేడే వచ్చి జుట్టు పీకుతాడు, గుర్తుపెట్టుకో, ఈ పీకుడు లాంగ్వేజ్ మనకు పనికిరాదని చెప్పాల్సింది. మరి ఆ రోజు నోట్లో బెల్లం గడ్డ పెట్టుకున్నావు కదా, మరి కొడాలి నాని మాట్లాడాడు కదా నా బొచ్చేమన్నా పీకుతారా అని, మరి ఆ రోజు నోట్లో ఏం మట్టి గడ్డ పెట్టుకున్నాయ్యా? What is this పీకుడు లాంగ్వేజ్ అంట, what is this పీకుడు లాంగ్వేజ్? సిగ్గు చెర ఉండాలబ్బా కొంచెం కాదు కొంచెం అన్నా.
ఎవడెవడు పీకుతాడు ప్రజాస్వామ్యంలో, ఎవడెవడు పీకలేడు ప్రజాస్వామ్యంలో.
పీకలేరని తెలిసే మీరేం పీకలేరు, ప్రజలకి ఏం చేయలేరని తెలిసే మిమ్మల్ని 11లో కూర్చోబెట్టింది. ఏమంటే మీరు ప్రజలకు ఏం చేయలేరు, రాష్ట్రానికి ఏం చేయలేరు, అభివృద్ధి చేయలేరు, ప్రజలకు సంక్షేమం చేయలేరు అని తెలిసి మిమ్మల్ని పీకి 11లో కూర్చోబెట్టారు.
నువ్వు మాత్రం స్ట్రాబెట్టి పీకేస్తున్నావు. లోకేష్ దగ్గర, Chandrababu దగ్గర కమిషన్లు, ఇది వాస్తవం కాదంటే జలధార మీద ప్రమాణం
కమిషన్లు పీకుతున్నారా? అంబటి రాంబాబు, నారా లోకేష్ గారికి, chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి మధ్యలో బ్రోకర్గా ఏమన్నా పనిచేస్తున్నావు నువ్వు? ఏంటి కమిషన్లు పీకుతున్నారన్నావు కదా? chandrababu naidu గారికి వచ్చే కమిషన్లు ఇటు నుంచి వస్తున్నాయి, లోకేష్ గారికి వచ్చే కమిషన్లు ఇటు నుంచి వస్తున్నాయి, పవన్ కళ్యాణ్కి ఎలా ఎత్తున్నారు అని చెప్పి వీటన్నిటి వీళ్ళందరి మధ్య ఏమన్నా బ్రోకర్గా పనిచేస్తున్నావు నువ్వు? బ్రోకరేజ్ చేస్తున్నావా నువ్వు? చెప్పాను నీకు, చాలాసార్లు చెప్పాను అంబటి రాంబాబు గారు, అంబటి రాంబాబు గారు, నువ్వు పద్ధతిగా ఉండు, మమ్మల్ని పద్ధతిగా ఉంచుండి. నువ్వు నోరు జారొద్దు, మేము నోరు జారం నిన్ను. నువ్వు నోరు జారావనుకో బరాబర్ మేము ఇంతే నోరు జారుతాం. నువ్వు బ్రోకరవా? పవన్ కళ్యాణ్ గారికి డబ్బులు ఇచ్చారు అంటున్నావు కదా, నువ్వు సాక్ష్యం ఉందా నీ దగ్గర? లేదంటే మధ్యలో మీడియేటర్ చేసినందుకు నీకు, నువ్వు బ్రోకరేజ్ చేసినందుకు నీ బ్రోకరేజ్ కమిషన్ ఎంత చెప్పు. స్ట్రా వేసి పీగుతున్నాడు కమిషన్లు అంటున్నావు కదా chandrababu naidu గారి దగ్గర, లోకేష్ గారి దగ్గర. నువ్వు బ్రోకరేజ్ చేసినందుకు పవన్ కళ్యాణ్ గారికి, chandrababu naidu గారికి, లోకేష్ గారికి మధ్య బ్రోకరేజ్ చేసినందుకు నీ బ్రోకరేజ్ కమిషన్ ఎంత వచ్చింది? సిగ్గు శరం లేకుండా మాట్లాడు మాకు. ఎంతకంటే ఇంకా చండాలంగా దిగజారి మాట్లాడతా నేను చెబుతున్నా.
ప్రమాణం చేసి చెప్పండి, నిన్న చెప్పావు చెప్పమని అడుగుతా ఉన్నా. ఇలా ఏదేదో నీతి వాక్యాలు చెప్తూ ఉంటే, కాలం గడుపుతూ ఉంటే సరికాదు. ధర్మంగా మాట్లాడటం నేర్చుకోండి పవన్ కళ్యాణ్ గారు అని సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాల్లో మీరు పాలు పంచుకుని అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడు నా భావాజాలం అంటాడు. ఏంది భావం, ఏమి జాలము,
అది భావాజాలం కాదు, భావజాలం అంటారు దాన్ని. భావాజాలం కాదు. నువ్వు గనక నీకు ఫోన్లు వచ్చి బావా ఏంటి బావా అంటే అంటారు చూడు, ఆ బావ కాదు అది. భావజాలం అంటే గనక మనసుకు నచ్చింది చేయటాన్ని భావజాలం అంటారు. మన ఆలోచనల విధానం వెళ్ళేదాన్ని భావజాలం అంటారు, భావాజాలం కాదు. నీకే కాడికి భావాన్ని పిలిపించుకోవడం అలవాటు అయ్యి అన్నీ అలా తయారవుతున్నావు ఏందబ్బా అంబటి రాంబాబు? నీకు బావా బావా అని పిలిపించుకోవడం అలవాటయ్యి అన్ని భావలాగిన పడుతున్నాయా? మరి ఇంత కామెడీ పీస్ ఏంది అంబటి రాంబాబు? భావజాలానికి భావాజాలానికి తేడా తెలీదా? సరిపోయావులే నువ్వు.
ఏం భావం ఏమి జాలం చెప్పు స్వామి, నాకు అర్థం కాదు.
సరే, ఈ సోదంతా ఉండేది లేండి. లోకేష్ గారి గురించి మాట్లాడారు, ఒకసారి విందాం దాని గురించి కూడా.
ఫస్ట్ పోతారు, ఎక్కడో పాపం మూలనేస్తారు. బెదిరిస్తున్నాడు. రెడ్ బుక్ లో 3 పేజీలు ఆయన చెబుతున్నాడు. మరి ఎన్ని పేజీలు ఉన్నాయో ఆయన తెలుసో లేదో మరి నాకు తెలియదు.
ఆయనకు తెలుసులే
గౌరవనీయులైనటువంటి IT శాఖ మంత్రి ఆయన.
ఎన్ని పేజీలు ఉన్నాయో ఆయనకు బాగా తెలుసు, మీకు తెలియదు. ఇంకా 3 పేజీలకే 30 చెరువులు నీళ్లు తాగారు ఇప్పటికీ. మిగతా పేజీలు ఓపెన్ చేస్తే కనుక రాష్ట్రంలో ఉన్న చెరువుల్లో దుక్కుతారు వరుసను వెళ్ళి మీరందరూ తాగలేక.
విద్యాశాఖ మంత్రి ఆయన, లేక ఉప ముఖ్యమంత్రి షాడోనా, లేకపోతే ముఖ్యమంత్రి షాడోనా?
అవును,
ఎన్ని పేజీలు ఉన్నాయి స్వామి నీ రెడ్ బుక్ లో?
ఆయన విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి, ఆర్టీజీఎస్ శాఖ మంత్రి. అర్థమవుతుందా? విద్య, IT, RTGS. RTGS అంటే రియల్ టైం గవర్నెన్స్. దీని గురించి ఐడియా ఉందా ఎవరికైనా? అయినా నీకు ఆర్టీజీఎస్ గురించి తెలియదులే. హాట్ హాట్ మసాజుల గురించి మాత్రమే తెలుసు కదా AmbatiRamababu గారు. చెప్పు, హాట్ హాట్ మసాజుల గురించి తప్పితే ఆర్టీజీఎస్ గురించి నీకు తెలియదు. నీకెందుకు మాట్లాడతా? ఆర్టీజీఎస్ అంటే కనుక ప్రభుత్వంలో ఉన్న ప్రతి శాఖతోటి ఆర్టీజీఎస్ కి లింక్ ఉంటుంది, షాడో కాదాయినా. ప్రతి శాఖలో రియల్ టైం గవర్నెన్స్, అటు పోలీస్ శాఖ దగ్గర నుంచి ఇటు గ్రామీణ శాఖ దాకా మొత్తం అనేది ఆర్టీజీఎస్ శాఖతోటే లింక్ అయి ఉంటుంది. రియల్ టైం డేటా అనేది దాని ద్వారా లింక్ అయి ఉంటుంది కాబట్టి ప్రతి శాఖ గురించి ఆయన మాట్లాడతాడు నారా లోకేష్ అనే వ్యక్తి. అది తెలుసుకో ముందలా. తెలీదు, ఏం తెలీదు మనకి.
నేను చెప్పా కదా, నీ రెడ్ బుక్ మా కుక్క కూడా లెక్క చేయదు.
రెడ్ బుక్ కుక్క భయపడలేదు అంబటి రాంబాబు, నువ్వు భయపడుతున్నావు. రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నారు, మా ఇంట్లో కుక్క కూడా భయపడలేదు అంటున్నావు. ఆ మాట అంటానికి ముందర నువ్వేమన్నా 3 పేజీలు ఓపెన్ అంటే ఇంకెన్ని పేజీలు ఉన్నాయో వామ్మో అంటున్నావు. రెడ్ బుక్ కుక్క కూడా భయపడదు అంటున్నావు. కుక్క భయపడలా, నువ్వు భయపడుతున్నావు. ఎందుకంటే కుక్క కంటే కొంచెం ధైర్యం ఉంది, నీకు ఆ ధైర్యం లేదు కాబట్టి. ఎప్పుడు అర్ధరాత్రి వచ్చి ఎత్తేస్తారు నన్ను, ఇంకా ఎందుకు అరెస్ట్ చేయట్లే నాకు? నన్ను అరెస్ట్ చేసి జైల్లో ఎత్తే గనక జగన్ అన్న వచ్చి నన్ను ఓదారుస్తాడే, నాలుగు మంచి మాటలు చెబుతాడే నాకు, నన్ను మళ్ళీ నెక్స్ట్ టైం లీడర్గా చూడాలనుకుంటున్నాడే ఆయన, ఎక్కడికో పైన పెట్టాలనుకుంటున్నాడే, పైనుంచి తొయ్యాలనుకుంటున్నాడే, నన్ను ఆకాశంలోంచి తొయ్యాలనుకుంటున్నాడే మా జగన్ అన్న అని చెప్పి అనుకుంటున్నావు కదా. లోకేష్ గారి గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకో, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు నాలుక అదుపులో పెట్టుకో, chandrababu naidu గారి గురించి మాట్లాడేటప్పుడు నవరంధ్రాలు అదుపులో పెట్టుకో. చెబుతున్నా AmbatiRamababu, ఎన్ని నవరంధ్రాలు అదుపులో పెట్టుకో, జాగ్రత్త. నోటికి వచ్చేదానికి ఇంకో దానికి వచ్చేదానికి మాట్లాడినట్టు మాట్లాడ మాకు. ఎందుకు ఈ మాట చెబుతున్నా అంటే కనుక నేను పద్ధతిగానే చెబుతున్నా, ఇంకా పద్ధతిగా చెబుతున్నా. ఏం పీకుతారు ఏం పీకుతారు అంటే 53 రోజులు జైల్లో పెట్టారు, ఏం పీకారయ్యా మీరు మా నాన్నని జైల్లో పెట్టారని చెప్పి లోకేష్ గారు అన్నారు. ఒక్క మాట అందే, ఈ పీకుడు భాష ఏంది, ఈ పీకుడు భాష ఏందని చెప్పి తెగ పీక్కుంటున్నావు కదా నువ్వు. పీకుడు భాష ఏందో నేను చెబుతా. 10 మంది పిల్లల ముందర కూర్చొని ఈ రోజు chandrababu naidu గారు కానీ లోకేష్ గారు కానీ ఏం చెబుతున్నారు, విద్యా వ్యవస్థలో మీరు ఎలా ముందుకెళ్ళండి ఇలా ముందుకెళ్ళండి అంటే కనుక మీరు ఎంతమంది కలిసి వచ్చినా నా వెంట్రుకు కూడా పీకలేరని మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి పీకు ఆయన బొచ్చు.
ఏం పీకుతారు అంటున్నావు కదా, నువ్వు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఆయన బొచ్చు పీకు. అలాగే నా బొచ్చు ఏమన్నా పీకుతారా అని చెప్పి ఇట్ట ఇట్ట చూపించాడు కదా ఎవరు, కొడాలి నాని, అతని దగ్గరికి వెళ్ళి గట్టిగా పీకు బొచ్చు. పిచ్చివాగుడు వాకమ్మ అంబటి రాంబాబు. తర్వాత చాలా చాలా చాలాగా చెబుతున్నావు, చాలాసార్లు చెప్పాను నీకు కూడా, నువ్వు పద్ధతిగా ఉండు, మమ్మల్ని పద్ధతిగా ఉంచు. నువ్వు పద్ధతి తప్పావనుకో, మేము పద్ధతి తప్పుతాం, బరాబర్ తప్పుతాం, ఇందులో తేడా ఏమీ లేదు. ఎప్పటికైనా సరే నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడటం నేర్చుకో. ఉంటా మరి.